ఇండిగో సంక్షోభంతో రైల్వే శాఖ అప్రమత్తమైంది. ప్రయాణికుల కోసం ప్రత్యేక రైళ్లు నడుపుతుంది. ప్రీమియర్ రైళ్లలో అదనపు కోచ్లను ఏర్పాటు చేశారు అధికారులు. చైర్ కార్, స్లీపర్ క్లాస్ అదనపు కోచ్లను ఏర్పాటు చేశారు. దేశవ్యాప్తంగా 37 రైళ్లలో 116 అదనపు కోచ్లను ఏర్పాటు చేశారు. ఇవాల్టి నుంచి అందుబాటులోకి రానుంది. రైట్, ఇక ఇండిగో సంక్షోభంతో ఇప్పటికే అయితే ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని రైల్వే శాఖ అప్రమత్తమైంది. సో దీనికోసం ప్రత్యేక అంటే ప్రయాణికులను దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక రైలు నడుపుతోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్ శాలిని, ఇండిగో సంక్షోభం కారణంగా రైల్వే శాఖ చర్యలు చేపట్టింది. ముఖ్యంగా ప్రయాణికుల వాళ్ళ యొక్క రద్దీ దృష్ట్యా, ఎందుకంటే ఇప్పటికే అందరు కూడా చాలా వరకు ప్రయాణం చేసే వారందరూ కూడా ఆ ఎయిర్పోర్ట్ల దగ్గరికి వెళ్ళారు. ఇండిగో సంక్షోభం కారణంగా విమానాలన్నీ కూడా రద్దు కావడంతో, ఇండిగో విమానాలు రద్దు కావడంతో వారందరూ కూడా ఆ ఎయిర్పోర్ట్లోనే పడిగాపులు కాస్తున్నటువంటి సిచ్యువేషన్ చూసాం మనము. సో ఇక దాని సందర్భంగా ఇక ఈ ప్రత్యేకంగా వారి చర్యలు చేపట్టింది. ఎందుకంటే వారి యొక్క ప్రయాణికుల రద్దీ దృష్ట్యా రైల్వే శాఖ కూడా ప్రత్యేక చర్యలు చేపట్టింది. సో ఇప్పుడు 36 ప్రీమియం
సంబంధించినటువంటి రైళ్లకు మొత్తం 116 అదనపు కోచ్ల్ని జోడి చేసింది. సో ఎందుకంటే ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో మనకి అత్యధికంగా మనకి దక్షిణ రైల్వేకి సంబంధించి అత్యధికంగా కోచ్లు కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే దక్షిణ రైల్వేకి సంబంధించి చూస్తే దాదాపుగా అందులో 18 అదనపు కోచ్లను కూడా మనం ప్రత్యేక 37 ప్రీమియం రైళ్లకు సంబంధించి 18 అదనపు రైల్వే కోచ్లను కూడా ఏర్పాటు చేసినట్టు కూడా మనకి చెప్తున్నారు. కాబట్టి సో ఎక్కడైతే రద్దీ ఎక్కువగా ఉన్నదో సో ఆయా ఏరియాలను దృష్టిలో పెట్టుకొని మనం ఈ యొక్క రైల్వే శాఖ చర్యలు చేపట్టి ప్రత్యేక రైల్వే కోచ్ ఒక కోచ్లను కూడా ఏర్పాటు చేసిన సందర్భం కనిపిస్తుంది. కాబట్టి సో కొంత వరకు కూడా ఇప్పుడు ఈ యొక్క ఇండిగో సంక్షోభం ఎదురైంది కాబట్టి సో దాని నుంచి కొంత బయటపడే ప్రయత్నం అయితే చేస్తుంది. ఎందుకంటే మరో 10 రోజులు కూడా పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో, ఎందుకంటే ఇండిగో విమానాలు ఇప్పుడు సంక్షోభం ఎదుర్కొంటుంది కాబట్టి సో ఈ యొక్క సమస్య నుంచి బయటపడేందుకు మరో 10 రోజులు కూడా పట్టే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మనకైతే తెలుస్తుంది. సో దానిలో భాగంగానే మనం ఆ యొక్క ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పేసి కూడా రైల్వే శాఖ చెప్తూ వస్తుంది. సో అందుకు ముఖ్యంగా
మన హైదరాబాద్లో చూస్తే మాత్రం శంషాబాద్ ఎయిర్పోర్ట్లో చూసినా కూడా పెద్ద, ఎందుకంటే దాదాపుగా అక్కడ కూడా ఎక్కువగా 36, దాదాపు 36 నుంచి 46 ఇండిగో విమానాలు ఒక్కసారిగా ఆగిపోయాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే మనకి ఇతర రాష్ట్రాల నుంచి హైదరాబాద్ రావాల్సిన ఉన్నా, లేకపోతే హైదరాబాద్ నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళాల్సినటువంటి ఇండిగో విమానాలను కూడా ఒక్కసారిగా ఆగిపోయాయి. కాబట్టి సో మనకి శంషాబాద్ విమానాశ్రయంలో పెద్ద ఎత్తున ప్రయాణికులందరూ కూడా పడిగాపులు కాస్తున్నారు. కాబట్టి సో వారందరూ కూడా ఇప్పుడు మనకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ప్రత్యేక రైల్వే కోచ్లు కూడా అదనంగా ఏర్పాటు చేశాము అని చెప్పేసి కూడా రైల్వే శాఖ చెప్పింది. కాబట్టి సో వారందరూ కూడా ఏదో ఒక మార్గంలో రవాణా మార్గంలో వాళ్ళు ప్రైవేట్ వెహికల్స్ ద్వారా కూడా ఎలా ఒకలాగా ఖచ్చితంగా వినియోగించుకొని వెళ్ళి సికింద్రాబాద్ నుంచి వారు ప్రయాణం చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే దీనిపైన చర్యలు చేపట్టాము అని చెప్పేసి కూడా కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా చెప్తున్నారు. ఎందుకంటే మరో 10 రోజులు ఈజీగా పట్టే అవకాశం ఉంది సంక్షోభం నుంచి బయటపడేందుకు. కాబట్టి అదనంగా స్పేస్ జెట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారని కూడా చెప్తున్నారు. మరో 100 అదనపు స్పేస్ జెట్లను కూడా రెడీగా ఉంచుతున్నాము. ఎందుకంటే దాదాపుగా మన దేశంలో 100కి పైగా ఇండిగో విమానాలు ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయాయి కాబట్టి సో కొత్తగా తీసుకొచ్చినటువంటి డీజీసీఐ నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవి ఉపసంహరించుకుంటున్నామని చెప్పినప్పటికీ కూడా ఈ సంక్షోభం ఎదురైంది కాబట్టి సో దీని నుంచి బయటపడేందుకు మరో 10 రోజులు పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో రైల్వే శాఖ కూడా చర్యలు చేపట్టింది. కాబట్టి మనకి ప్రీమియం సంబంధించి ముఖ్యంగా రైల్వేలకు సంబంధించి ప్రీమియం ఎక్కువగా అందరు ఇష్టపడుతుంటారు కాబట్టి క్లాస్ పీపుల్స్ అంతా కూడా సో అందుకు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని దాదాపుగా మనకి 116 అదనపు కోచ్లు ఏర్పాటు చేశామని చెప్పేసి కూడా చెప్తున్నారు. దానిలో భాగంగానే దక్షిణ రైల్వేకి సంబంధించి ఎక్కువగా దీనికి ప్రాధాన్యత ఇచ్చామని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా సికింద్రాబాద్ నుంచి కూడా ప్రయాణికులు ఈ యొక్క రైల్వే కోచ్లు అదనంగా ఏర్పాటు చేశాం కాబట్టి సో ఆ నుంచి ప్రయాణం చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి సో ఏదేమైనా 10 రోజులు మాత్రం ఈజీగా ఈ యొక్క సంక్షోభం ఉండే అవకాశం ఉంది. ఇండిగో సంక్షోభం 10 రోజుల తర్వాత కూడా మనకి సమస్య క్లియర్గా అయ్యే అవకాశం ఉందంటూ కూడా మనకు తెలుస్తుంది.
Right, thank you Saidulu.